ఇప్పుడు వాతావరణం అయితే చేంజ్ అవుతుంది. ఈ వాతావరణంకి ఎలాంటి ఫీవర్స్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి?
ముఖ్యంగా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయండి. ఆహ్, ఈ వర్షాల వల్ల మనకు సడన్ చేంజెస్ అంటే వాతావరణంలో సడన్గా చేంజెస్ వస్తుంటుంటాయి. ఈ సడన్ చేంజెస్లో మనకు ఎక్కువగా వైరల్ ఫీవర్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ వైరల్ ఫీవర్స్ అంటే ముఖ్యంగా ఏంటంటే ఫ్లూ జ్వరాలు, తర్వాత డెంగ్యూ జ్వరాలు, తర్వాత మలేరియా, టైఫాయిడ్ ఇలాంటివి రావడానికి అవకాశం ఉందండి. ఇది మెయిన్ ఏంటంటే అండి, ఆహ్, మనకు ఫ్లూ ఫీవర్స్ అనేది డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ అండి. అంటే గాలి ద్వారా ఒకరి ద్వారా ఒకరికి వ్యాపిస్తాయి. సో మనము ఆహ్, దాన్ని మనం నివారించట నివారించాలంటే ఖచ్చితంగా మాస్క్ ధరించాలండి. ఈ టైంలో మాస్క్ ధరించినట్టయితే ఒకళ్ళ తుమ్మినప్పుడు, ద- రోగి తుమ్మినప్పుడు కానీ దగ్గినప్పుడు కానీ ఆ తుంపర్లు ఇతరుల మీద పడకుండా ఆ తర్వాత ఆహ్, ఉంట ఆహ్, మనం ప్రికాషన్ తీసుకోవచ్చు. తర్వాత హ్యాండ్ వాష్ అంటే శుభ్రంగా చేతులు ఎప్పటికప్పుడు కడుక్కుంటూ ఉండాలి. మంచి పౌష్టికమైన ఆహారం తీసుకోవాలండి. ఇమ్యూనిటీ పెరగాలి. ఈ ఫ్లూ జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు ఇవి ఏంటంటే ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడైతే ఎక్కువ అటాక్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి పౌష్టికమైన ఆహారం తీసుకున్నప్పుడు ఈ ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి పౌష్టికమైన ఆహారం, మంచినీళ్ళు బాగా తాగాలి. వ్యాయామం తప్పకుండా ఒక అర్ధగంట నుంచి ముప్పై నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాలు చేసినట్టయితే పేష అంటే వ- మన ఇమ్యూనిటీ మంచిగా బూస్టప్ అయ్యి రోగాలను నివ- నివారించడానికి అవకాశం ఉంటుందండి. అదే రకంగా మనం డెంగ్యూ, మలేరియా చూసుకున్నట్లయితే ఇవేంటంటే దోమల ద్వారా వస్తవి. ఈ దోమల ద్వారా వస్తాయి కాబట్టి మనం ఆ దోమలు కుట్టకుండా చూసుకోవాలి. ఆ దోమలు కుట్టకుండా చూసుకోవాలంటే మనం మస్కిటో నెట్స్ వాడటము, తర్వాత ఫుల్ హ్యాండ్ షర్ట్స్ కానీ పాయింట్స్ కానీ ధరించటము, తర్వాత చుట్టుపక్కల నీళ్ళని నిల్వ లేకున్నా దోమలు బ్రీడ్ అంటే దోమలు గుడ్లు పెట్టకుండా చూసుకోవటము, ప్రతి ఫ్రైడే ఫ్రైడే డ్రై డేగా ఒక కార్యక్రమం నిర్వహించుకొని మన చుట్టూ పాత్రలు నిల్వ ఉన్న పాత్రలలో, టైర్స్లలో, కొబ్బరి బొండాలలో నిల్వ ఉన్న నీటిని మనం తీసేసినట్టయితే అక్కడ దోమలు గుడ్లు పెట్టకుండా ఉండి, దోమలు వృద్ధి చెందకుండా ఉండి వాటి ద్వారా వచ్చే రోగాలను మనం నివారించవచ్చండి. అదే రకంగా టైఫాయిడ్ అయినట్టయితే టైఫాయిడ్ ఏంటంటే ఇది వాటర్ బార్న్ డిసీజ్, అంటే ప- కలుషితమైన ఆహారము, కలుషితమైన నీరు ద్వారా వస్తుందండి. సో ఇది ఏంటంటే మనం ఆ కల్ మనం తీసుకునే నీరు మంచిగా వేడి చేసి చల్లార్చి తీసుకోవటము, శుభ్రమైన పరిశుభ్రమైన ఆహారం తీసుకోవటం వల్ల ఈ టైఫాయిడ్ను నివారించవచ్చండి.